జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. పెను ప్రమాదంగా మారనున్న బంగ్లాదేశీయుల అక్రమ వలసలు. గత కొన్ని రోజులుగా Bangladesh లో హిందువులపై ఊచకోత జరుగుతుంది. 1971లో Bangladesh లో హిందువులపై జరిగిన మారణహోమం తర్వాత ఇదే అతిపెద్ద ఊచకోత. 1971లో దాదాపుగా 30 లక్షల మంది హిందువులను చంపేశారు. 4 లక్షల మంది స్త్రీలను అత్యాచారం చేశారు. హిందువులు నివసించే గ్రామాలను తగలబెట్టారు. రేప్ క్యాంప్స్లో బంధించి నెలలకు నెలలు స్త్రీలను, బాలికలపై అత్యాచారాలు చేశారు. ఆ తర్వాత పరిస్థితుల్లో కొంత మార్పు వచ్చినా మైనారిటీలైనటువంటి హిందువులపై హత్యలు, అత్యాచారాలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. 1971లో 22% ఉన్న హిందువులు ఇప్పుడు 6% పడిపోయారు. అదే పాకిస్తాన్లో అయితే 1% కన్నా తక్కువే ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్లో అయితే 0. ఈరోజు మళ్ళీ 1971 స్థాయిలోనే హిందువులపై ఊచకోతలు, అదే స్థాయిలో అత్యాచారాలు. హిందువుల ఆస్తులను ధ్వంసం చేసి అందిన కాడికి దోచుకుపోతున్నారు. హిందువుల దేవాలయాలను కూల్చేస్తున్నారు, తగలబెట్టేస్తున్నారు. దేవీ దేవతల విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు. 1971లో Bangladesh ఏర్పడ్డ తొలినాళ్లలో 6 నెలల పాటు జాతి మతం చూడకుండా అందరికీ భోజనం పెట్టి ఆదుకున్న ఇస్కాన్ టెంపుల్ను కూడా వదలలేదు ఈ జిహాదీ మోకలు. Bangladesh ఏర్పడడం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధులకు ఇచ్చిన రిజర్వేషన్ నచ్చకపోతే పోరాడవచ్చు. అయితే ఇదే ప్రభుత్వాన్ని 4-5 సార్లు వరుసగా గెలిపించుకున్నారన్న విషయం గమనించాలి. ఆ మాటకొస్తే జనవరి 2024లోనే ప్రస్తుత ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది. మరి అప్పుడు తెలీదా ఈ బిల్లుని ప్రభుత్వం ఎప్పుడు నుండో సమర్థిస్తుందని? ఇప్పుడు జరిగింది ముమ్మాటికి అప్రజాస్వామికం. ఇది జిహాదీల విధానం, మతమౌఢ్యానికి, దోపిడీ స్వభావానికి పరాకాష్ట. కాశ్మీర్ను జిన్నా ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినప్పుడు అడవి జాతి ముస్లింలకు ఒక ఓపెన్ ఆఫర్ ఇచ్చాడు. పాకిస్తాన్ ఆర్మీ డైరెక్ట్గా అటాక్ చేస్తే భారత్ నుంచి ప్రతిఘటన రావచ్చు, అందుకని మీరు కొన్ని రహస్య మార్గాల నుంచి భారత్లోకి ప్రవేశించండి, పాకిస్తాన్ ఆర్మీకి దారి కల్పించి జమ్మూను ఆక్రమించుకోవడానికి సహకరించండి. జమ్మూను ఆక్రమించుకున్న తర్వాత జమ్మూలో ఏది కావాలంటే అది మీదే, అది స్త్రీలే కావచ్చు, లేకపోతే దుకాణాలలో ఏదైనా కావచ్చు. Islam చరిత్రలో వాళ్ళ ప్రవక్త దారి దోపిడీలకు తనకు సహకరించే వివిధ తెగల వారికి ఇచ్చిన ఆఫర్లు కూడా ఇటువంటివే. దోపిడీలకు మతముసుగు వేసి మూకుమ్మడిగా ఎందరో వ్యాపారస్తులను దోచుకోవడం, వాళ్ళను చంపడం లేదా బానిసలుగా చేసుకోవడం, రాజ్యాలను గెలిచి పురుషులను చంపడం లేదా బానిసలుగా చేసుకోవడం, స్త్రీలను పిల్లలు కని యంత్రాలుగా మార్చుకోవడం, తద్వారా వాళ్ళ జనాభాను పెంచుకోవడం, ఇదే Islam చరిత్ర. అదే అరేబియాలో చూసినా మరి ఏ దేశంలో చూసినా ఇలాంటి చరిత్రను అంగీకరించడం, ఇలాంటివి గొప్పగా చూస్తూ ఆదర్శంగా తీసుకున్న ఇస్లామీ యువత ఇతర మతాలపై, అందులోనూ ముఖ్యంగా హిందువులపై చేస్తున్న అకృత్యాలు ఎలాంటివో చూస్తుంటేనే తెలుస్తుంది. ఇప్పుడు మన ముందు ఉన్న అతి పెద్ద ప్రశ్న ఏంటంటే, హిందువులపై ఊచకోత కోసి మానహోమం సృష్టించిన వీళ్ళు భారతదేశంలోకి అక్రమంగా ప్రవేశిస్తే దేశ శాంతి భద్రతలకు, ముఖ్యంగా హిందువులకు ప్రమాదం కాదా? దేశంలోకి అక్రమంగా వలస వచ్చిన వీళ్ళు ఏదో ఒక రోజున అవకాశం కుదిరితే ఇక్కడ కూడా మారణహోమం చేయరా? భారతదేశం దశాబ్దాల తరబడి ఈ ఇస్లామీ తీవ్రవాదాన్ని ఎదుర్కొంటుంది. అలాంటి ఈ సమయంలో Bangladesh నుంచి వచ్చిన ఈ వలసదారులు సంఘ విద్రోహ శక్తులైనటువంటి జిహాదీ మూకలతో, అదేవిధంగా దేశ విచ్ఛిన్నకర శక్తులతో కూడారని మీరు చెప్పగలరా? అక్రమ వలసదారుల ఐడెంటిటీ మన దగ్గర లేనందున వీళ్ళు హత్యలలో, మానభంగాలలో, లవ్ జిహాదులలో, డ్రగ్ డీల్స్లో, కిడ్నాప్లలో, మత ఘర్షణలలో, తీవ్రవాద స్లీపర్ సెల్స్ లాగా అసాంఘిక కార్యకలాపాలలో పాల్గొంటే ఈ క్రైమ్స్ని పోలీసులు ఏ విధంగా ట్రేస్ అవుట్ చేయగలరు? ఇస్లామీ జనాభాను నియంత్రించడంలో విఫలమైన మన దేశం వీళ్ల జనాభా నిష్పత్తిలో మార్పులు ఎటువంటి ప్రమాదాలను తీసుకొస్తుందో కనీసం ఊహించగలరా? విద్యార్థులు డ్రగ్స్కి, లవ్ జిహాదులకి బలైపోతున్నారు. లవ్ జిహాద్లో చిక్కుకున్న అమ్మాయిలు మతం మారి పెళ్లి చేసుకుని కుటుంబాలకు దూరం అవుతున్నారు. అనేక మంది ఎక్కడ ఉన్నారో ఏమైపోయారో కూడా తెలియదు. వాళ్ళను విదేశాలకో లేదా బ్రోతల్ హౌస్లకో తరలిస్తున్నారు. వాళ్ళ అవయవాలను అమ్మగా వచ్చిన సొమ్మును దేశ విచ్ఛిన్నకర శక్తులకు లేదా తీవ్రవాద కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారు. ఇలాంటి ఈ తరుణంలో అక్రమ వలసదారుల వల్ల లవ్ జిహాదీ కేసెస్ ఏ స్థాయిలో మన సమాజాన్ని ఉంచబోతుందో కనీసం ఊహకి కూడా అందదు. 2 నెలల క్రితం కలకత్తా నుండి ఖమ్మం చేరిన అక్రమంగా వలస వచ్చిన 5 బంగ్లాదేశీ మైనర్లను పోలీసులు అరెస్టు చేశారు. వీళ్లను అరెస్టు చేయగానే వీళ్లను రప్పించిన హైదరాబాద్ చాంద్రాయణగుట్టకు చెందిన వీళ్ల బంధువులు అజ్ఞాతంలోకి జారుకున్నారు. ఇందరు మైనర్లే అక్రమంగా వస్తున్నారంటే ఇంకా పెద్దవాళ్ళు ఎంతమంది వచ్చినట్టు. ఇప్పటికే వలస వచ్చిన కొంతమంది బంగ్లాదేశీయులు దళారులుగా మారుతున్నారు. ప్రైవేటు పరిశ్రమలలో పనిచేసేందుకు తమ వారిని రప్పిస్తున్నారు. అక్రమంగా సరిహద్దు దాటించి రైలులోకి చేర్చేంత వరకు Bangladesh, పశ్చిమ బెంగాల్లోని ఏజెంట్స్కు ఈ దళారులు సహకరిస్తున్నారు. Bangladesh నుంచి మాల్డా ద్వారా సరిహద్దు దాటి కోల్కతా చేరవేస్తారు. అక్కడ నకిలీ Aadhaar card, voter ID card తయారు చేసి వీళ్ళకి ఇస్తారు. పోలీసులకు చిక్కబోమనే ధీమా వచ్చిన తర్వాత కలకత్తా నుండి రైలు మార్గంలో వాళ్ళకి నిర్ణయించిన రాష్ట్రానికి తరలిస్తారు. ఇదంతా కూడా నిందితులు పోలీసుల విచారణలో వెల్లడించినట్లు మనకు సమాచారం. అలాగే కొన్ని వారాల క్రితం పశ్చిమ బెంగాల్లోని దక్షిణ 24 పరగణాస్ జిల్లాలో సద్దాం సర్దార్ అనే వ్యక్తి తన ఇంటి కింద నుంచి Bangladesh స్వరంగం తవ్వాడని పోలీసులు కనుగొన్నారు. ఈ స్వరంగాన్ని స్మగ్లింగ్కి, అక్రమ వలసలకి వాడినట్లు సమాచారం. ఈ అక్రమంగా వలస వచ్చిన రోహింగ్యాలు, బంగ్లాదేశీయులు చిరు వ్యాపారులుగా, బైక్, కారు మెకానికల్గా, అలాగే ఊరు బయట పంక్చర్లు వేసేవాళ్ళుగా, భవన నిర్మాణ కార్మికులుగా, అదేవిధంగా పరిశ్రమలలోనూ పనిచేస్తూ స్థిరపడిపోతున్నారు. తక్కువ జీతానికి వస్తున్నారని మన యాజమాన్యం వీళ్ళని పనిలోకి తీసుకుంటున్నారు. దీనివల్ల స్థానికులలో నిరుద్యోగం పెరిగిపోవడం లేదా? వాళ్ళు అక్రమంగా వచ్చి ఇక్కడ స్థిరపడితే Bangladesh లో జరిగింది ఏనాటికైనా ఇక్కడ జరగదంటారా? అవిశ్రాంతమైన వీరోచిత పోరాటం జరిపి మరాఠాలు మొఘల్స్ని మట్టి కరిపించిన తర్వాత బ్రిటిష్ పరిపాలనా సమయంలో ఖిలాఫత్కి హిందువులు సమర్థన ఇచ్చినప్పటికీ మలబార్ తీరంలో మోప్లాలో మైనారిటీగా ఉన్న హిందువులను మెజారిటీగా ఉన్న ముస్లింలు ఊచకోత కోసి చంపడంలో మానసికత ఎక్కడిది? పునాది ఎక్కడ పడింది? మతం ముసుగులో కొనసాగుతున్న ఈ అసాంఘిక అనాగరిక చేష్టలను హిందూ సమాజం ఎన్నోసార్లు మన్నించింది, ఎంతో మూల్యాన్ని చెల్లించుకుంది, చెల్లించుకుంటూనే ఉంది. ఇదంతా ఇంత విస్తృత స్థాయిలో పరిణమించడానికి గల కారణం మైనారిటీ అబీజ్మెంట్స్ కోసం దిగజారిపోయిన సూడో సెక్యులర్ పొలిటీషియన్స్, అమ్ముడుపోయిన మీడియా, విద్యావేత్తలు, మేధావులు, మరీ ముఖ్యంగా వీళ్ళ ఎదుగుదలకు హిందూ ముసుగులో అభ్యుదయవాద ముసుగులో పనిచేస్తున్న కమ్యూనిస్టులు. మోప్లాలో మొదలైన హిందువుల ఊచకోతలు ఆగస్టు 16, 1946న జిన్నా ఇచ్చిన డైరెక్ట్ యాక్షన్ డే పిలుపుతో బెంగాల్లో తీవ్ర రూపమే దాల్చింది. అదే మానసికత భారతదేశ విభజన సమయంలోనూ నిజాం నిరంకుశ పరిపాలనలో రజాకార్ల వికృత చేష్టలుగాను, కాశ్మీర్ పండితుల ఊచకోతలుగా, కేరళ బెంగాల్లో రాజకీయ క్రీడలుగా, లవ్ Jihad మాఫియాగా, ఇప్పుడు ఈనాడు Bangladesh లో జరుగుతున్న హిందువుల మారణహోమంగా కొనసాగుతోంది. ఇస్లామీ జనాభా పెరిగే కొద్దీ పాకిస్తాన్లో, Bangladesh లో, ఆఫ్ఘనిస్తాన్లో హిందువులను ఏ విధంగా ఊచకోత కోశారో మన భారతదేశంలో కూడా ఒక్కొక్క రాష్ట్రంలో వీళ్ళ జనాభా పెరిగితే చేస్తారు అనడంలో సందేహమే లేదు. కాశ్మీర్లో కాశ్మీరీ పండితులను 1990లో వాళ్ళ ఆస్తులను, స్త్రీలను స్వాధీనం చేసుకుని ఏ విధంగా మారణహోమం సృష్టించారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇస్లామీ జనాభా పెరగడం వల్ల కేరళలో, బెంగాల్లో ఈ జిహాదీలు చేస్తున్న స్వైర విహారాలు మన కళ్ళ ముందే ఉన్నాయి. Bangladesh లో జరుగుతున్న హిందువుల ఊచకోతలు ఇక్కడ కూడా జరగడానికి ఎంతో దూరంలో లేదు. అందుకనే స్థానికులు అనుమానం వచ్చిన వాళ్ళని గ్రామ పెద్దలతో కలిసి పోలీసులకు సమాచారం అందించండి. మన కుటుంబాలను, మన ఆడపిల్లలను, మన ప్రాంత ప్రశాంతతను రక్షించుకుందాం. వీళ్ళ బారి నుండి కాపాడుకుందాం. జై శ్రీరామ్.